హలో అండి, నేను మీ Divya. Welcome back to Dine with Divya. ఈరోజు వీడియోలో స్పెషల్ వచ్చేసి కొబ్బరికోరు శనగపప్పు కూరని ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ఇంట్లో ఎవరైనా పులుపుగా కారంగా తినలేని వాళ్ళు ఉంటే ఈ కొబ్బరికూర శనగపప్పుని చేసి పెడితే చాలా హ్యాపీగా ఇష్టంగా తింటారు. అలాగే ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా ఈ కర్రీని ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా 10 నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. చాలా చాలా కమ్మగా ఉంటుందండి, చిన్నపిల్లలకు కూడా పెట్టచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా ఈ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ కొబ్బరికూర శనగపప్పు కూరను చేయడానికి ఒక కుక్కర్లో ఒక కప్పు వరకు పచ్చిశనగపప్పును తీసుకోండి. ఇందులో వాటర్ని వేసుకుని 2-3 సార్లు కడిగి ఆ వాటర్ని తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చిశనగపప్పును తీసుకున్న కప్పుతోనే 2 కప్పుల వరకు వాటర్ని వేసుకోండి. ఇప్పుడు ఈ కుక్కర్ మూతని విజిల్ని పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అదే మీరు కుక్కర్లో కాకుండా విడిగా ఉడికించుకోవాలనుకుంటే పచ్చిశనగపప్పుని గంట సేపు నానబెట్టి మెత్తగా కాకుండా కాస్త పలుకుగా ఉడికించుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లోకి ఒక చిన్న కప్పు వరకు కొబ్బరికాయ ముక్కల్ని వేసుకుని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా పొడి పొడిగా ఉండేలా గ్రైండ్ చేసుకుని కాసేపు పక్కన పెట్టేసేయండి. 10 నిమిషాల తర్వాత కుక్కర్ ఓపెన్ చేస్తే శనగపప్పు ఇలా పొడి పొడిగా ఉడికించుకోవాలి. అలాగే ఒక శనగపప్పు బద్దను తీసుకుని గిచ్చితే మధ్యకి విరిగితే చాలు, మరీ ఎక్కువ మెత్తగా ఉడికించకూడదు. ఈ కర్రీకి శనగపప్పు పొడి పొడిగా ఉంటేనే బాగుంటుందండి. ఈ శనగపప్పులో వాటర్ పోయేలా స్ట్రైనర్లోకి తీసేసుకుని పక్కన ఉంచండి. నెక్స్ట్ ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ మినపగుళ్ళు కానీ మినపప్పు కానీ వేసుకుని 1 మినిట్ పాటు లో ఫ్లేమ్లో వేయించండి. 1 మినిట్ తర్వాత తరిగిన ఒక పచ్చిమిర్చిని వేసుకోండి. నెక్స్ట్ 4 ఎండుమిర్చి ముక్కలను వేసుకుని మినపగుళ్ళు గోల్డెన్ కలర్లోకి మారే వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుని 1 మినిట్ పాటు వేయించండి. ఇలా తాలింపు అంతా చక్కగా వేగిన తర్వాత ఇందులో ఉడికించిన పచ్చిశనగపప్పును వేసుకుని ఒకసారి కలపండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసి కలిపి పప్పులో ఉండే తడి అంతా పోయే వరకు 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. 3 నిమిషాల తర్వాత చూడండి, పప్పులో తడిపోయి ఇలా పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుముని వేసి కొబ్బరిలో ఉండే తేమ అనేది లేకుండా 2 నిమిషాల పాటు వేయించుకోండి. శనగపప్పులో కానీ కొబ్బరిలో కానీ కొద్దిగా తడి ఉన్న కర్రీ ఎక్కువసేపు నిల్వ ఉండదండి. మార్నింగ్కి చేస్తే ఈవినింగ్కే పాడైపోతుంది. సో రెండింటిని ఎంత బాగా వేయిస్తే అంత ఎక్కువ టైం నిల్వ ఉంటుంది. 2 నిమిషాల తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి, లేదా మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కలిపి 1 మినిట్ పాటు వేయించుకోవాలి.
1 మినిట్ తర్వాత చూడండి, కూర చాలా పొడి పొడిగా తయారైపోయింది. ఇలా ఉంటేనే కర్రీ అనేది చాలా బాగుంటుందండి. సో ఈ స్టేజ్లో ఫ్లేమ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోండి. ఇలా తయారు చేసుకునే ఈ కర్రీని వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని మాగాయతో కలిపి తింటే చాలా చాలా బాగుంటుందండి. ఇంకా వేరే కర్రీ అనేది అవసరం ఉండదు. సో అంతే అండి, కొబ్బరికూర శనగపప్పు కూర రెడీ అయిపోయింది. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఈ టేస్టీ అండ్ ఈజీ కొబ్బరికూర శనగపప్పు కూరని ఎలా తయారు చేసుకోవాలో. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని మన ఛానల్ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.